హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, ఈరోజు మన కుకింగ్ వీడియో వచ్చేసి సజ్జలతోటి సజ్జ బూరెలు ప్రిపేర్ చేశానండి. పర్ఫెక్ట్గా వచ్చాయి, బాగా పొంగి తింటుంటే చాలా రుచిగా ఉన్నాయండి. మనం బయట తీసుకొచ్చుకునేవి అంతగా టేస్ట్ ఉండదు. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. సజ్జ బూరెల ప్రిపరేషన్ అంతా మనం ఇంకా వీడియోలో చూసేద్దామండి. నేను వీడియో కోసమని కొంచెం క్వాంటిటీ తీసుకోకుండా ఇంట్లో అందరూ తినడానికి ఉండే విధంగా కనీసం ఒక 15 డేస్ అయినా కానీ నిలవ ఉంటాయండి ఈ సజ్జ బూరెలు అయితే. నేను 1.5 కిలోల సజ్జలు తీసుకొని ఒక స్టీలు బకెట్లో వేసి నేను వాటర్లో కడిగేటప్పుడు పైన అంతా దుమ్ము ధూళి అంతా కూడా పైకి తేలుస్తుందండి. మనం ఎంత శుభ్రంగా చిరిగితే కూడా ఇవన్నీ పోయే విధంగా వాటర్లో పట్టినప్పుడు దుమ్ము ధూళి పైకి వచ్చేస్తుంది. అదంతా తీసేసి శుభ్రంగా మంచిగా 2-3 సార్లు కడిగి మంచి నీళ్ళల్లో నానబెట్టాలండి. నేను ఇవన్నీ తీసేసిన తర్వాత ఆ సజ్జలన్నీ మునిగే విధంగా మంచి నీళ్ళల్లో అయితే నానబెట్టి ఉంచాను. కనీసం 8 గంటలైనా నానాలండి. 8 గంటలు నానినప్పుడు చాలా పర్ఫెక్ట్గా బాగా పొంగుతాయండి సజ్జ బూరెలు అయితే. సజ్జ బూరెలు పొంగకుండా లేదా అడుగుకు వెళ్ళి అడుగు కతుక్కున్నట్లుగా ఉన్నప్పుడు అవి మనకు తినడానికి కూడా అంత టేస్ట్ అనిపించదండి. 8 గంటలు నానిన సజ్జల్ని జల్లిగిన్నెలో వేసి వడకట్టుకోవాలి నీళ్ళన్నిటినీ కూడా. నేను రాత్రి టైంలో నానబెట్టి మార్నింగ్ తయారు చేసుకోవాలనుకున్నాను. నాకు రాత్రి టైంలో నానబెట్టడం కుదరకపోతే ఉదయాన్నే నానబెట్టి సాయంత్రం 4 గంటలప్పుడు ఈ సజ్జలనైతే బాగా జల్లిగిన్నెలో వేసి వాటర్ అంతా పోయే విధంగా చేసి ఇలా ఒక క్లాత్లో వేసి ఆరనివ్వాలండి. మరీ ఎండలో ఉండేటట్టుగా కాకుండా కొంచెం నీడగా ఉండేటట్టుగా ఆరనివ్వాలి. మరీ ఎక్కువగా ఆరకుండా మనం కొంచెంగా కొద్దిగా మాత్రమే తడి ఉండేటప్పుడు తీసుకువెళ్ళి మరపట్టించుకోవాలి. కొంచెం క్వాంటిటీ అయితే మనం ఇంట్లోనే మిక్సీకి వేసుకోవచ్చండి. అక్కడికి వెళ్ళి నేను వాళ్ళని అడిగాను, మిల్లుకి వేసే వాళ్ళని, సజ్జ బూరెలు ప్రిపరేషన్కి తగినట్టుగానే వేయండి అని. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియం సైజుగా ఉండేటట్టుగా నేను దగ్గరుండే మిల్లు పట్టించుకొని తీసుకొచ్చానండి. ఇదంతా ఒక గిన్నెలోకి పోసి నేను ముందుగా ఈ సజ్జలని మిల్లు దగ్గరికి తీసుకెళ్ళినప్పుడే 1.5 కేజీల సజ్జలకి 3/4 కేజీ బెల్లం వేసానండి. చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్ కొలతండి అదైతే. ముందుగానే వాటర్ వేసి కరిగించి పక్కన పెట్టాను. మనం ఏ స్వీట్లో అయినా సాల్ట్ వేసుకుంటే వెగటు అనిపించకుండా చాలా రుచిగా ఉంటుంది. సాల్ట్ కొంచెం వేస్తే రుచి కూడా వస్తుందండి. సోడాలు ఇవన్నీ కూడా సోడా ఉప్పులు వేసినప్పుడు కొంచెం పొట్ట ఉబ్బరిచ్చినట్లుగా కొంతమందికి పడదు, అందుకనే నేను వేయనండి. చూడండి, వాటర్లో 2 గ్లాసుల వాటర్లో 3/4 కిలో బెల్లాన్ని కరగబెట్టి ఈ విధంగా స్ట్రైనర్లో మనం వడకట్టుకోవాలి. నలకలు ఏమీ లేకుండా శుభ్రంగా వడకట్టుకున్నప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉంటుందండి. కొంచెం బెల్లంలో ఉండే నలకలు కూడా అలాగే ఉంటాయి కదా, అందుకోసమనే ఈ విధంగా మనం పాకం ఏమి పెట్టనవసరం లేదు. లేదా రోట్లో వేసి దంచేవాళ్ళు. ఇంతకుముందు మా అమ్మ అయితే మేము చిన్నప్పుడు బెల్లము ఈ సజ్జ పిండి రోట్లో వేసి దంచేదండి. నేనేం రోట్లో వేసి దంచకుండానే నేను ఈ విధంగా పట్టించి చేశాను. అయినా కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి సజ్జ బూరెలు అయితే. ఈ విధంగా పిండి కొంచెం కొంచెంగా బెల్లం నీళ్ళు కలుపుకుంటూ పిండిని మనం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. పిండిని బాగా కలిపి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టి ఉంచాలి. ఎక్కువ నాన్న అవసరం లేదండి, ఎందుకంటే మనం 8 గంటల సేపు మనం ఈ సజ్జల్ని నానబెట్టి ఉంచాం కదా. పిండి కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నప్పుడు పర్ఫెక్ట్గా మనం ఆయిల్లో బాగా కాగుతున్న ఆయిల్లో వేసినప్పుడు బాగా పొంగుతాయండి. ఈ సజ్జ బూరెల్ని మనం ఎక్కడైనా బయట స్టోర్స్లో తెచ్చుకున్నా ఎక్కడ తెచ్చుకున్నా మనం ఇంట్లో చేసుకున్నంత టేస్ట్గా అయితే అస్సలు ఉండదు. నేను చెప్తున్న ఈ కొలతలతోటి ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఏమైనా తినాలనిపించినప్పుడు అయితే కరెక్ట్గా మనకు సరిపోతుంది. నేను పిండంతా కలిపి చేత్తో అద్ది పెట్టి ఒక మూత పెట్టి ఉంచానండి. లేదా తడి క్లాత్ అయినా కప్పి ఉంచవచ్చు. నేను ఆయిల్ కవర్ని ఈ విధంగా చిన్న చిన్న కవర్లాగా కట్ చేసి ఒక పీట మీద వేసి ఆయిల్ రాసుకుంటూ, లేదా అసలు చేతికి సజ్జ బూరెలు చేసేటప్పుడు ఆయిల్ కన్నా కూడా కొంచెం చెయ్యి నీళ్ళలో తడుపుకుంటూ కొంచెం కొంచెంగా తీసుకొని మనం అద్దుకొని ఆయిల్లో కాగుతున్న ఆయిల్లో వేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి. నేనైతే వాటర్లో మాత్రమే చేయి తడుపుకుంటూ ఈ పిండిని తీసుకుంటూ ఉన్నాను. చాలా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి సజ్జ బూరెలు అయితే. ఫైబర్ ఫుడ్ మనకి ఎవరికైనా తినాలనిపిస్తుంటుంది, తిన్నా ఎటువంటి ఇబ్బంది ఉండదండి, ఎవరైనా తినొచ్చు. షుగర్ పేషెంట్లు ఎక్కువగా చక్కెర తింటే షుగర్ పెరుగుద్ది అనుకుంటారు కదా, ఇలాంటివి సజ్జ బూరెలు లాంటివి కొంచెం బెల్లం తక్కువ వేసుకొని చేసుకొని తినొచ్చండి, ఎవరైనా తినొచ్చు. లేదా కొంచెం సాల్ట్ వేసుకొని బెల్లం బాగా తగ్గించి వేసుకొని అయినా తినొచ్చు. నేనైతే నాకు కరెక్ట్గా పర్ఫెక్ట్ కొలతలతోటి నేను ఈరోజైతే సజ్జ బూరెల్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఒక మనం కష్టం అనుకోకుండా మన ఇంట్లోనే ఉన్న ఆయిల్ తోటి చేసుకున్నప్పుడు అవి ఒక 15 రోజులు ఉన్నా కానీ ముక్కవాసన రాకుండా బాగుంటాయండి. మనం బయట నుంచి తెచ్చినప్పుడు మాత్రమే టేస్ట్ అనిపిస్తాయి. కొన్ని రోజులు ఒక 2-3 రోజులు ఉన్నా కానీ ముక్క వాసన వస్తాయి కదా. ఏ తినేది ఏ అయినా కానీ స్వీట్ అయినా హాట్ అయినా బయట నుంచి తెచ్చుకున్నప్పుడు అలాగే ఉంటుంది కదా. అప్పటికప్పుడు తింటే మాత్రమే బాగుంటుంది. నేను 90% అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి ఏదైనా కానీ. బయట నుంచి తెచ్చుకొని తినటం చాలా తక్కువ మా ఇంట్లో. నేను కొంచెం తీరగ్గా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ కూడా నేను చేస్తూ ఉంటాను. మనకి నేర్చుకుంటే ఎన్ని వస్తాయండి, నేర్చుకోకుండా ఉంటే ఏది రాదు. నేను చాలా చిన్నప్పటి నుంచే నేను ఇలాంటి చిన్న చిన్న పిండి వంటలు అన్నీ కూడా నేను నేర్చుకుని చేస్తూనే ఉన్నాను. మనం ఆయిల్ కాగుతున్న ఆయిల్లో వేసినప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్గా బూరెలు ఉబ్బినాయో. ఈ విధంగా ఉబ్బిన బూరెల్ని మనం తింటున్నప్పుడు లోపలైతే స్టఫింగ్ ఏం లేకుండా పైన ఒక పూరిలాగా ఉబ్బి బాగుంటుందండి తింటుంటే. ఖచ్చితంగా నేను చెప్పిన ఈ కొలతలతోటి ప్రిపేర్ చేయండి. చూడండి, అక్కడ కొంచెం నల్లంగా కనిపిస్తుంది కదా, ఆ నల్లంగా కనిపించేది తీసివేద్దాము. ఎందుకంటే అది దిష్టి కోసం మనం ఆయిల్ పెట్టినప్పుడు నేను ఈరోజు కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నానండి. 1.5 కిలో సజ్జలు వేసాం కదా, ఆ 1.5 కిలో మనం గ్యాస్ మీద నిలబడి చేయలేం కదా, అందుకోసమని నాకు దొడ్డి వైపు అన్నీ కట్టెల పొయ్యి అన్నీ కూడా అవైలబుల్గా అంతా వీలుగా ఉంటుంది కదండి. అందుకని నేను కట్టెల పొయ్యి మీద ఈరోజు సజ్జ బూరెలు చేశాను. చాలా చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా అయితే ఇవి వచ్చాయండి. ఇవి ఈ కొలతలతోటి నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా చేసినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చండి. ఇంతవరకు నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలా మన ఇంట్లోనే చేసుకుంటున్న ఆయిల్లో మనం ఒక పిండి వంట మాత్రమే చేసుకుంటాము, కొంచెం క్వాంటిటీ ఆయిల్ వేసుకుంటూ. బయట తీసుకొచ్చే వాటిల్లో అదే ఆయిల్లో స్వీటు హాట్లు అన్నీ కూడా వేస్తుంటారు. అవన్నీ కూడా తినకూడదండి, హెల్త్కి అంత మంచిది కాదు. ఎప్పుడన్నా 1-2 ఏదైనా ఇబ్బందికరంగా మనకి తినాలి అనిపించినప్పుడు తెచ్చుకోవడమే తప్ప ఎప్పుడు తెచ్చుకోకూడదు. నేను తీసుకున్న 1.5 కిలో సజ్జలకైతే ఖచ్చితంగా 2 డీసుల నిండా ఇలాగే 2 డీసుల నిండా వచ్చాయండి సజ్జ బూరెలు అయితే. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. ఇంకొక డీసు నిండా ఇంకొక 2 డీసులకైతే వచ్చాయండి. చాలా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మనం ఒకటి తుంచి చూద్దాము చూడండి. బయట అయితే కొంచెం క్రిస్పీగా ఉంటుంది, తుంచినప్పుడు చూడండి లోపల పిండి లేకుండా. కొంతమంది సజ్జ బూరెలు ప్రిపేర్ చేస్తే పిండి పిండిగా అలా ఉంటాయి కదా, పిండి లేకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Bye friends.